నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరవై ఐదవ రోజు సుమారు మూడు వేల మంది స్వాములకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదవ రోజు అంగరంగ వైభవంగా సుమారు మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడైనటువంటి అన్న బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, అలాగే అన్నప్రసాద వితరణలో పాల్గొన్న స్వాములందరూ మరియు మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ పాడి పంటలతో, సుఖశాంతులతో, ఆయుర్ ఆరోగ్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామ్ రెడ్డి, యాదవ సంఘం నాయకులు పగిడి రామలింగయ్య యాదవ్, పుట్టపాక శ్రీనివాస్, బుర్రి సోమలింగం, క్రాంతి శ్రీనివాస్, భాస్కర్ రావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, ముత్తినేని శంకర్, మోహన్ రెడ్డి, దేప హర్షవర్ధన్, సైదిరెడ్డి, యశ్వంత్, సత్యం, ప్రసన్న, తాళ్ల వెంకటరెడ్డి, శివ, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారని తెలియజేశారు.
భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే, దేవియే. భగవతి శరణం, దేవి పాదం, భగవతియే, దేవియే. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం అయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. కర్పూర దీపం కైగొనుమా మము ఆనందాల దయగనుమా. కర్పూర దీపం కైగొనుమా ఆనందాల దయగనుమా. శ్రీ ధర్మశాస్త్ర వందనము, ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప, శ్రీ కరిమలవాస అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర వందనము, ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప, శ్రీ కరిమలవాస అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై ఐదవ రోజు ఈరోజు స్వామి. ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా మూడు వేల మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరిగింది స్వామి. ఈ అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై సాయంత్రం మూడు గంటల వరకు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, ప్రతి ఒక్క స్వాములకు కూడా ప్రతి సంవత్సరం ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం మనకందరికీ తెలిసిన విషయమే స్వామి. ఈ ఒక్క అన్నప్రసాద వితరణే కాదు, అన్న అంటే నేనున్నా అంటూ ఏ ఒక్కరికి ఏ సాయం అవసరమైనా యువకులు, క్రీడాకారులు, వృద్ధులు ఏ ఒక్కరు ఏ సాయాన్ని అడిగినా కూడా కాదనకుండా వారికి తోచిన సాయాన్ని అందజేసేటటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన బిఎల్ఆర్ గారు మన శాసనసభ్యులుగా రావటం మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల అదృష్టం స్వామి. ఇటీవల కాలంలో రైతులు సంక్షోభంలో ఉన్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తన కుమారుడి రిసెప్షన్ను సైతం క్యాన్సిల్ చేసుకొని దానికి అయ్యేటటువంటి ఖర్చు రెండు కోట్ల రూపాయల్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన మిర్యాలగూడ రైతు సోదరుల సంక్షేమ నిధికి ఇవ్వడం అనేది మన తెలంగాణలోనే ఏ ఒక్క మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ చేయనటువంటి దాతృత్వాన్ని మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు చేయటం అనేది మన మీ మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరం కూడా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం స్వామి.
అదేవిధంగా వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో మున్ముందు చేయాలని, అలా చేయటానికి అయ్యప్ప స్వామి వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగజేయాలని చెప్పి మన స్వాములు అందరం కూడా మనసారా కోరుకోవాలి స్వామి. అదేవిధంగా రేపు పదహారవ తారీఖు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మన అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాపరిపూజ కార్యక్రమం ఉంది స్వామి. సాయంత్రం ఆరు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది స్వామి. అయ్యప్ప స్వాములు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్క స్వామి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మన అయ్యప్ప స్వాముల తరఫున వేడుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో సేవ చేయటానికి మన యాదవ సంఘ నాయకులందరూ కూడా మన పైడిమర్రి రామలింగయ్య స్వామి, క్రాంతి ప్రింటర్ శ్రీనివాస్ స్వామి, అదేవిధంగా శ్రీను యాదవ్ స్వామి ప్రతి ఒక్కరు కూడా విచ్చేశారు స్వామి. వారికి అందరికి కూడా సోమలింగ స్వామి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. స్వామి శరణం.
మన శాసనసభ్యులు లక్ష్మణ లక్ష్మారెడ్డి గారు అయ్యప్ప స్వాములకు అప్పులకే కాకుండా నిరుద్యోగ యువకులు గ్రంథాలయంలో గ్రామాల నుంచి వచ్చి చదువుకుంటానికి వచ్చినటువంటి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా మరి మధ్యాహ్నం వాళ్ళ ఆకలి తీరుస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా గతంలో గ్రామాలలో ఎక్కడ ఏ ఇంట్లో ఈ ఆర్థిక ఇబ్బంది ఉండి కుటుంబంలో వాళ్ళు మరణించినటువంటి సందర్భాలలో వారి కుటుంబానికి ఒకరోజు ఆ కార్యక్రమం వాళ్ళు అన్నదానం ఏర్పాటు చేసి మరి సహాయం అందించారు. మరి ఈ సహాయానికి గాను ఆ అయ్యప్ప దయ వల్ల మరి మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి ఇంతవరకు మనకు మంత్రి పదవి లేదు. మరి ఆ అయ్యప్ప దయ వల్ల మరి మిర్యాలగూడానికి మంత్రి పదవి వచ్చే రావాలని ఆశ ఆశిద్దాం. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని లక్ష్మారెడ్డి గారికి ఆ యోగం లభించాలి. ఇంతవరకు మన మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి ఇన్ని ఇన్ని పరిశ్రమలు ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకు మంత్రి పదవి రాకపో రాకపోవడం చాలా దురదృష్టకరం. మరి కాబట్టి మిర్యాలగూడ నియోజకవర్గానికి ఆ అవకాశం ఈ రూపకంగా దక్కాలని ఆ అయ్యప్ప ఆశీస్సులు వారికి కలగాలని కోరుతున్నాను.
ఈరోజు మన మిర్యాలగూడ అయ్యప్ప స్వామి టెంపుల్లో మన మా మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు గత ఎనిమిది సంవత్సరాల సంది మనకు ఎంతో ఎవరు చేయనట్టుగా సేవా కార్యక్రమం మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రజలకు అందిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన అయ్యప్ప స్వాములకి స్వామి మాలలు వేసుకుంటే స్వాములకు భిక్ష ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి గత ఎనిమిది సంవత్సరాల నుండే ఈ అయ్యప్ప భిక్షని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈరోజు మన ఈరోజు ఈ అయ్యప్ప గుడిలో ఇరవై ఐదు రోజున మన యాదవ మిత్రులందరూ ఈరోజు రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. BLR బ్రదర్స్ తరఫున మన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇవన్నీ కూడా అయ్యప్ప స్వాముల ఇళ్లలో ఇబ్బందులు ఉంటాయనుకొని అన్నదానం స్టార్ట్ చేసి ఈ రోజుకి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజులు ప్రతిరోజు ఎవరికైనా ఒక సేవా కార్యక్రమం మొదలుపెట్టినారు. ఈ ఇరవై ఐదవ రోజు మమ్మల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క యాదవ సంఘం తరఫున ఇరవై ఐదవ రోజు కాబట్టి మీరు వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొనమన్నారు. పాల్గొనమన్నందుకు వారికి మా యాదవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి అయ్యప్ప స్వాములకి ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నారు. ఈవేళ అన్నదానం అంటే మహా గొప్ప దానం. ఇలా సేవ చేయటం కూడా ఒక పెద్ద ఇదే. ఎందుకంటే అన్నం వండటం చేయటం ఒక ఎత్తు, వీళ్ళందరికీ పెట్టడము చేయటము తినిపించడం అంతా ఇస్తారంట చేసే వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమం చేసే వారందరికీ కూడా మా యొక్క యాదవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు అయ్యప్ప స్వాములకు అప్పులకే కాకుండా నిరుద్యోగ యువకులు గ్రంథాలయంలో గ్రామాల నుంచి వచ్చి చదువుకుంటానికి వచ్చినటువంటి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా మరి మధ్యాహ్నం వాళ్ళ ఆకలి తీరుస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా గతంలో గ్రామాలలో ఎక్కడ ఏ ఇంట్లో ఈ ఆర్థిక ఇబ్బంది ఉండి కుటుంబంలో వాళ్ళు మరణించినటువంటి సందర్భాలలో వారి కుటుంబానికి ఒకరోజు ఆ కార్యక్రమం వాళ్ళు అన్నదానం ఏర్పాటు చేసి మరి సహాయం అందించారు. మరి ఈ సహాయానికి గాను ఆ అయ్యప్ప దయ వల్ల మరి మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి ఇంతవరకు మనకు మంత్రి పదవి లేదు. మరి ఆ అయ్యప్ప దయ వల్ల మరి మిర్యాలగూడానికి మంత్రి పదవి వచ్చే రావాలని ఆశ ఆశిద్దాం. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని లక్ష్మారెడ్డి గారికి ఆ యోగం లభించాలి. ఇంతవరకు మన మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి ఇన్ని ఇన్ని పరిశ్రమలు ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకు మంత్రి పదవి రాకపో రాకపోవడం చాలా దురదృష్టకరం. మరి కాబట్టి మిర్యాలగూడ నియోజకవర్గానికి ఆ అవకాశం ఈ రూపకంగా దక్కాలని ఆ అయ్యప్ప ఆశీస్సులు వారికి కలగాలని.